అందరికీ నమస్కారం. ఈరోజు ఎవరు వచ్చిర్రు? Google, Google, Google. ఈరోజు మన మల్లారెడ్డి గ్రూప్లో గూగుల్ క్యాంపస్ మనతోటి టెక్నాలజీ పార్ట్నర్స్ కావడం మనందరి అదృష్టం. దీనికి పెద్దలు గౌరవనీయులు రెస్పెక్టెడ్ మన తెలంగాణ గవర్నర్ గారు, అదే మాదిరిగా మా మిసెస్ ఛాన్సలర్ కల్పన గారు, అదే మాదిరిగా గూగుల్ హెడ్,
It is on the left side.
Google రెండో హెడ్ మా వైస్ ఛాన్సలర్ విఎస్కే రెడ్డి గారు, మిగతా మా ఫ్యామిలీ మెంబర్స్, మా ప్రొఫెసర్స్, మా టీచర్స్, మా ప్రిన్సిపల్స్, మా బంగారం లాంటి స్టూడెంట్స్. నేను ఎంత అదృష్టం అంటే నాది ఈరోజు ఇదే జాగల పువ్వులమ్మినా. ఇది మా అమ్మమ్మలూరు, ఇక్కడనే పాలమ్మినా. ఈరోజు ఇంతమంది ఇంజనీర్స్, యాభై వేల మంది స్టూడెంట్స్. ప్రతి స్టూడెంట్ కూడా మీ లైఫ్ పార్ట్నర్ ఎవరు? మీ లైఫ్ పార్ట్నర్ ల్యాప్టాప్, మీ లైఫ్ పార్ట్నర్. ప్రతి యాభై వేల మంది స్టూడెంట్స్ को हमारे पास पचास हजार स्टूडेंट्स है, टेन थाउजेंड फैकल्टी है साहब। हर बच्चा हर बच्चा लैपटॉप के साथ आना हमारा कॉलेज यूनिवर्सिटी में, हर बच्चा लैपटॉप के साथ आते हैं हमारे पास। वर्ल्ड में मैं पूरा वर्ल्ड घुमा, वर्ल्ड में दो ही चीज कमाए, एक टेक्नोलॉजी, दो स्किल। वर्ल्ड में दो ही कमाए, उसको मैं फुलफिल करता हूं पूरा हमारा बच्चों के साथ। बड़े बड़े मल्टीनेशनल कंपनियां हैं, गूगल, एप्पल, अमेजोन, फेसबुक, वो लोगों को चाहिए कौन? टेक्नोलॉजी पीपल, टेक्नोलॉजी पीपल चाहिए।
इंडिया में फर्स्ट टाइम डे वन से लैपटॉप से मैं एजुकेशन दे रहा हूं। हमारे पास पैसा वाला बच्चा नहीं है, पूरा एक किसान का बेटा, पूरा रूरल का बच्चे हमारे पास पढ़ते साहब मल्लारेड्डी। वो बच्चे को मैं वर्ल्ड का वर्ल्ड का वर्ल्ड का టెక్నాలజీ స్టూడెంట్ బనా చాహతా హూं. మీరందరినీ కూడా గూగుల్ తోటి మన పార్ట్నర్షిప్, ఇప్పుడు టెక్నాలజీ పార్ట్నర్, మిమ్మల్ని అందరినీ కూడా ప్రపంచం తగ్గట్టుగా స్కిల్ టెక్నాలజీతో తయారు చేసి మిమ్మల్ని అందరినీ కూడా ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి నేను ఇస్తాను కూడా మీ అందరినీ కూడా మనవి చేస్తున్నా. ఇలా నేను చాలా పెద్ద మన అదృష్టం గూగుల్ తోటి ఇండియాలో ఇండియాలో first time A I A I A I అంటే ఎవరు? మల్లారెడ్డి. పాన్ ఇండియా అంటే ఎవరు? మల్లారెడ్డి. ఇండియా లెవెల్లో మల్లారెడ్డి యూనివర్సిటీ యూనివర్సిటీస్ పెడుతున్నా. ఇండియా లెవెల్లో ప్రతి స్టూడెంట్ను ఒక ఏఐ తయారు చేస్తా, ప్రతి స్టూడెంట్ను ఒక ఏఐ తయారు చేస్తా. ప్రపంచమంతా మల్లారెడ్డి స్టూడెంట్సే ఉండాలి. మీ అందరు కూడా గొప్పగా చదువుకొని ప్రపంచాన్ని లీడ్ చేయాలని కోరుతూ మీ అందరు కూడా ధన్యవాదాలు. Thank you.
Well, no words, absolutely pin drop silence and speechless. What energy, sir. Now I would request the team of Malla Reddy Group to kindly open the launch of the collaboration with our chief guest for today. I request the team of Google and also the team of Malla Reddy Group of Institution to kindly open.